హలో అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మేము fish fry చేయబోతున్నాము. మేము ఎలా చేస్తామో మా వీడియోలో మీకైతే చూపిస్తాం. ముందుగానైతే నేను ఫిష్ మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసేసుకున్నాను. అందులో కొద్దిగంత కారం, ధనియాల పొడి, మసాలా, జీలకర్ర, మెంతుల పొడి అయితే నేను వేసేసుకున్నాను. కొద్దిగంత ఆయిల్ ఇంకా అల్లం అయితే నేను వేసేసుకొని అయితే ఫిష్ పీసెస్కి అయితే నేను పట్టించాను.
ఆ తర్వాతకైతే మ్యాగ్నేట్ చేసుకున్న పీసెస్కి అయితే నేనైతే లెమన్ పిండేసుకున్నానండి. పిండేసుకున్న తర్వాతకి నేనైతే డీ ఫ్రిడ్జ్లో అయితే ఒక 30 మినిట్స్ అయితే పెట్టుకున్నాను. 30 మినిట్స్ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను.
ఆ తర్వాతకైతే నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే నేను వేసేసుకున్న తర్వాత కరివేపాకు లీవ్స్ అయితే నేను వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాతకైతే ఏదైతే మనం ఫిష్ మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నామో ఫిషెస్ కూడా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఫిషెస్ పైన కూడా నేను కరివేపాకు ఆకులైతే నేను వేసుకున్నాను. కొద్దిగా అన్ని చిల్లీస్ కూడా నేను ఫిషెస్ పైనుంచి అయితే వేసేసుకున్నాను టేస్టీ కోసం.
ఆ తర్వాతకైతే నేను ఫిషెస్ అయితే బాగా ఫ్రై చేసేసుకున్నానండి. ఒక 10-15 మినిట్స్ అయితే మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి.
చూసారు కదా అండి, simple and tasty fish fry అండి. విత్ ఇన్ 20 మినిట్స్లో అయితే మనం చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.